మీ అందరి అభిమాన నాయకురాలు, స్థానిక శాసనసభ్యురాలు, సహచర మంత్రివర్యురాలు సోదరిమణి సీతక్క గారికి, గౌరవ స్థానిక పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారికి, భద్రాచలం శాసనసభ్యులు తల్లం వెంకట్రావు గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ జిల్లా ఎస్పీ గారికి, రెవెన్యూ అధికారులకి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, సొసైటీ అధ్యక్షులకు, అశోక్ అన్నకు, ఇంకా ఈ కార్యక్రమానికి హాజరైన రైతన్నలు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. నాకు తెలిసి ప్రశాంతంగా ఒక తొమ్మిది పది మంది రైతులు ఈ ములుగు నియోజకవర్గం గిరిజన ప్రాంతం, మారుమూల ప్రాంతంలో మీ భూములకు సంబంధించిన సమస్యల గురించి, మీరు పడుతున్న ఇబ్బందుల గురించి, ఆనాటి ధరణి తెచ్చిన తిప్పల గురించి చాలా ఆవేదనతో మీ సమస్యలు చెప్పడం జరిగింది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చాలా వరకు మీరు చెప్పే సమస్యలు న్యాయమైన అయి ఉంటే వాటన్నిటికీ పరిష్కారం ఈ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు చట్టంలో ప్రతి అంశానికి, ప్రతి జబ్బుకి మందు ఎలా ఉంటుందో, ప్రతి సమస్యకి పరిష్కారం కనుగొనే విధంగా ఈ భూభారతి చట్టంలో ప్రతి అంశాన్ని పేర్కొనబడింది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇది కూడా మనం తప్పులు తడకలు చేయొద్దని, ఆనాటి ప్రభుత్వం వారి గొప్పల కోసమో, వారి మెప్పు కోసమో, వారి స్వార్థం కోసమో, వారి స్వలాభం కోసమో, వారి తొత్తులకి పేదోడు సొమ్ము అంటగట్టడం కోసమో ఆనాడు ధరణిని తీసుకొచ్చారు. ఆ ధరణి తెచ్చిన తిప్పలు, ముప్పు, ప్రమాదం వర్ణాతీతం. అది మాటలతో చెప్తే తీరేది కాదు. అనేక కుటుంబాలు ఆనాటి ధరణి పుణ్యమా అంటూ రోడ్డు పాలయ్యాయి. అటువంటి పరిస్థితి ఉండొద్దని మనం ఏ చట్టం అయితే భూభారతి చట్టం తీసుకొచ్చామో, ఈ భూభారతి చట్టాన్ని మొదట రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలాన్ని పైలట్ మండలంగా తీసుకున్నాం. అది ములుగు జిల్లాలో వెంకటాపురం మండలాన్ని తీసుకున్నాం. రెండో విడత ఇరవై ఎనిమిది జిల్లాలు తీసుకున్నాం. ఈ ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఇరవై ఎనిమిది మండలాల్లో పైలట్గా తీసుకున్నాం. ఈ నాలుగు ఇరవై ఎనిమిది మొత్తం హైదరాబాద్ తప్ప మిగిలిన ముప్పై రెండు జిల్లాలలో ముప్పై రెండు మండలాల్లో ఈ భూభారతి చట్టాన్ని అమలు చేయటం కోసం, అవగాహన కల్పించుకోవటం కోసం గౌరవ జిల్లా కలెక్టర్లు, రెవెన్యూ అధికారులు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఈ మండలాలు పైలట్గా ఏవైతే తీసుకున్నామో ప్రజల సమస్యలు అవగాహన చేసుకొని వాటిని పరిష్కరించే విధంగా ఇంతకుముందే వెంకటాపురానికి సంబంధించిన దాంట్లో సుమారు నాలుగు వేల ఒక్క వంద అర్జీలు అప్లికేషన్లు వస్తే నాకు తెలిసి రెండు వేల పైగా సమస్యలు ఇప్పటికే పరిష్కరించే విధంగా ఆర్డర్లు ఇచ్చింది మన ఇందిరమ్మ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మీరెన్నుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం. ఒక్క వెంకటాపురం మండలంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు మండలాల్లో ఇలాగనే పరిష్కరించాం. జూన్ మూడవ తారీఖు నుంచి, ఈ నెల మూడవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి, ప్రతి వాడకి, ప్రతి వీధికి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి బృందమే మీ దగ్గరకు వచ్చి మీరేవైతే సమస్యలు, ఇప్పుడు నేను మంత్రిగా సీతక్క నేను ఎలా అయితే ఇట్లా వచ్చామో, అధికారులు ఏదో కింద అటెండర్నో అటువంటి స్థాయి కాకుండా ఎంఆర్ఓ స్థాయి అధికారులు మీ గ్రామాలకు వచ్చి మీ సమస్యలని అప్లికేషన్లు కూడా వాళ్లే ఇచ్చి పెన్నుతో మీ సమస్యని టిక్కు పెడితే ఒక్క రూపాయి కూడా ఛార్జీ తీసుకోకుండా న్యాయమైన మీ సమస్య ఉంటే ఈ ప్రభుత్వం ఆగస్టు పదిహేను ఆనాడు తెల్లదొరల నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకి, భూములున్న ఆసాములకి స్వేచ్ఛ స్వేచ్ఛ పూర్తిగా కల్పించాలని ఒక మంచి సంకల్పంతో ఈ భూభారతి చట్టం ఈ మూడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు దాకా అప్లికేషన్లు తీసుకొని ఆగస్టు పదిహేనో నాటికి తారీఖు నాటికి వీలైనన్ని ఎక్కువ సమస్యలని శాశ్వతంగా పరిష్కరించే విధంగా ఈ చట్టంతో ఈనాడు మీ ముందుకొచ్చి పరిష్కరిస్తుందన్నది చెప్పటానికి చాలా సంతోషిస్తున్నాను. ప్రధానంగా ఇప్పుడు చెప్పారు, సాదా బైనామాలు చెప్పారు, తండ్రి ఆస్తి బిడ్డలకు వచ్చే దాంట్లో కొన్ని ఇబ్బందులు ఆనాటి చట్టంలో లేదు. ఆనాడు ఏ సమస్య వచ్చినా ఎంఆర్ఓ గారికో, ఆర్డీఓ గారికో, కలెక్టర్ గారి పరిధిలో ఉండేది కాదు. మీకు ఏ సమస్య వచ్చినా, ఏలినొచ్చినా కాలునొచ్చినా మీరు పెద్ద హాస్పిటల్కి ఆనాడు ఎట్లా పోవాల్సి వచ్చేదో, మీకు ఏ చిన్న సమస్య వచ్చినా మీ ఆలి మెడలో ఉండే తాళి నమ్ముకొని కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చేది. ఈనాడు అలా కాకుండా ఏ సమస్య వచ్చినా ఎంఆర్ఓ గారు తెలిసో తెలియకో తప్పు చేస్తే ఎంఆర్ఓ గారి పై అధికారి ఆర్డీఓ దగ్గర, అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర మీ సమస్య చెప్పుకోవచ్చు. కలెక్టర్ గారు పొరపాటు చేస్తే ట్రిబ్యునల్లో, అదే రకంగా సీసీఎల్ఐలో చెప్పుకోవచ్చు. అంటే సమస్య ఎక్కడన్నా వస్తే ఆ సమస్యని కోర్టుకు మీరు వెళ్లకుండా ఉండే విధంగా, అవసరం ఉండే విధంగా ప్రతి సమస్యని రూపాయి ఖర్చు లేకుండా అధికారుల దగ్గరే మీరు చెప్పుకొని మీ సమస్య న్యాయమైంది అయ్యుండి ఏ అధికారైనా ఉద్దేశపూర్వకంగా తప్పు చేస్తే ఆ తప్పుని పరిష్కరించేది ఇంకొక అధికారి దగ్గర చెప్పుకునే అవకాశం ఈ చట్టంలో కల్పించాం. ఆనాటి ప్రభుత్వం పింక్ కలర్ షర్ట్ వేసుకున్న వాళ్ళకి న్యాయం ఒక రకంగా ఉండేది, మిగతా సామాన్య ప్రజలకి ఒక రకమైన న్యాయం ఉండేది. ఈనాడు మన ప్రభుత్వం నువ్వు ఏ కలర్ షర్ట్ వేసుకున్నా పర్వాలేదు, నువ్వు చెప్పిన సమస్య న్యాయమైన సమస్య అయితే ఈ ప్రభుత్వం పక్షపాతానికి పోకుండా అర్హులైన పేదవాడికి అండగా ఉండే విధంగా ఈ చట్టం టీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళ సమస్య నిజమైన సమస్య అయితే కబ్జా చేయకుండా వాళ్ళ తాత ఆస్తి అయి ఉంటే, కబ్జా చేయకుండా అది ప్రభుత్వ స్థలం అయి ఉండి ఉండకుండా ఉంటే, దొంగ పాస్బుక్లు తీసుకొని రైతు బంధువు తీసుకోవటానికి ఏవైతే దొంగ పాస్బుక్లు తీసుకున్నారో అటువంటిది కాకుండా ఉంటే ఈ భూభారతి చట్టంలో కూడా వాళ్ళకు కూడా మన ప్రభుత్వం, వాళ్ళు మన తెలుగు తెలుగు బిడ్డలే, మన తెలంగాణ బిడ్డలే కాబట్టి ఈ చట్టం వాళ్ళకు కూడా న్యాయం చేస్తుందని కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ చట్టంలో ప్రతి సమస్య అధికారులకి పదే పదే అనేక సార్లు చెప్పా. పేదోడి కష్టం, వాళ్ళు చెమటోర్చి కుంటో పది కుంటలో అరెకరమో కొనుక్కున్నారు. వాళ్ళని పీడించాలనో వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో ప్రభుత్వానికి లేదు కాబట్టే ఒక నిజాయితీ అయిన చట్టాన్ని తీసుకొచ్చాం. ఈ చట్టం అధికారుల చేతుల్లో పెట్టాం. అధికారులు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, సామాన్యుడు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఈ చట్టం ద్వారా వాళ్ళకి న్యాయం చేసే విధంగా అధికారులు చిత్తశుద్ధితో ప్రభుత్వం ఆలోచనని ప్రజలకు అందించాలని కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఏ అధికారైనా ఉద్దేశపూర్వకంగా తప్పు చేశాడని రుజువైతే చట్టరీత్యా ఈ చట్టంలో అటువంటి అధికారి మీద కూడా చర్యలు తీసుకునే అంశాన్ని కూడా ఈ చట్టంలో పొందుపరిచాము. ఇలా ప్రతి సమస్యని పరిష్కరించే విధంగా ప్రతి జబ్బుకి మందు ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ భూములున్న సమస్యలన్నిటికీ పరిష్కారం కనుక్కునే ఈ చట్టం పేదవాడికి అండగా చుట్టంలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అధికారులకు కూడా చిన్న అలసటకి చిన్న తప్పు కూడా చేయొద్దని ఈ వేదిక ద్వారా అధికారులకు కూడా తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్న.